ఇరిగేషన్ అండ్ రెవెన్యూ చేసిన తర్వాత ఏం చేసిండ్రు? వర్తన నాటకం ఆడతాను ఎందుకు ఆలోచించి ఏం చేసిండ్రు? వోల్టా చట్టం ప్రకారం అని చెప్పేసి చెప్పారు.
ఈరోజు సిరికొండ మండలం న్యావ న్యావనంది గ్రామానికి రావడం జరిగింది. డిఈడిపి నిజామాబాద్ గారి ఆదేశంతో న్యావనందిలో కుర్మ గంగారం తండ్రిపూర్ చిన్నయ్యకు రెసిడెంట్ ఆఫ్ న్యావనందికి సంబంధించిన ఒక ఏజిఎల్ మోటారు ఇల్లీగల్గా నడుస్తుందని చెప్పేసి డిఈ గారి ఆదేశంతో Nyavanandi S S thirty eight hundred K V A ట్రాన్స్ఫార్మర్ను పరిశీలించగా అక్కడ బెజారం రమేష్, తండ్రి పేరు నారాయణ, గ్రామము న్యావనందికి గారికి చెందిన ఒక five H P motor service number లేకుండా ఇల్లీగల్గా నడుస్తున్నది. అట్టి మోటార్కు సంబంధించిన బాక్సు, అగ్రికల్చర్ మోటార్ స్టార్టర్ బాక్స్ను రిమూవ్ చేసుకొని ఇక్కడ ఏఈ గారికి హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా వారికి డిపార్ట్మెంట్ ప్రొసీజర్ ప్రకారము వారిపై యాక్షన్ ఉంటుంది. వారిని కూడా పిలిచి అడగడం జరిగింది. వారి స్టేట్మెంట్ కూడా నేను డీడీ కట్టలేకపోయాను, రేపు ఎల్లుండి కట్టేస్తాను, నా సర్వీస్ను నేను రెగ్యులర్ చేసుకుంటానని చెప్పడం జరిగింది. కావున భవిష్యత్తులో గ్రామాలలో ఉన్న వినియోగదారులు కూడా తమ తమ వ్యవసాయం చేసుకోవడానికి అగ్రికల్చర్ కనెక్షన్ తీసుకోవడానికి చాలా సులభంగా ఉంది. మీ సేవ ద్వారా కానీ ఆన్లైన్ ద్వారా కానీ పేమెంట్ చేసి ఏఈ గారికి అట్టి రసీదును ముట్ట చెప్పినట్టయితే ఏఈ కన్సర్న్ ఏఈలు అందా అందరు ఏ ఏఈ జ్యూరిడిక్షన్లో వస్తే ఆ ఏఈలు వారికి సర్వీస్ నెంబర్ ఇచ్చి రెగ్యులరైజ్ చేసుకో చేసుకోవడానికి వీలుంటుంది. కాబట్టి అదేవిధంగా ఇంకా ఇతరత్ర విద్యుత్తు సామాగ్రిని రిపేర్ చేయడము లేకపోతే ట్రాన్స్ఫార్మర్ రిపేర్ చేయడము ఇల్లీగల్గా అటువంటి చేయకుండా దయచేసి ఏ సమస్య ఉన్నా విద్యుత్ అధికారులు లైన్మెన్ అయితేంది, లైన్ ఇన్స్పెక్టర్ అయితేంది, జూ జూనియర్ లైన్మెన్ అయితేంది, ఎవరినన్నా ఒకళ్ళ డిపార్ట్మెంట్ ఒకళ్ళను ఒకళ్ళ సాయంతో వాళ్ళు వా వారికి సంబంధించిన పరికరాలను రిపేర్ చేసుకోవడానికి ముందుకు రావాలని చెప్పి సూచిస్తూ, మరి ఇటువంటి ఇల్లీగల్ కనెక్షన్స్ తోటి అనాధికారికంగా ఆ ట్రాన్స్ఫార్మర్ మీద భారం పడి ట్రాన్స్ఫార్మర్ కాలిపోయే ప్రమాదం ఉంటుంది. కాబట్టి దయచేసి వినియోగదారులు ఎవరు కూడా ఇల్లీగల్గా కరెంటు వాడడానికి ప్రయత్నం చేయొద్దు. మా సంస్థ ద్వారానే మీరు డీల్కి చెల్లించి సర్వీస్ నెంబర్ తీసుకొని రెగ్యులరైజ్ చేసుకో చేసుకోవాలని చెప్పేసి తెలియజేస్తూ, మరి ఇక్కడ సిబ్బంది కూడా స్థానికంగా ఉండి ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజలకు చేరువలో ఉండి విద్యుత్ వినియోగదారులకు సరైన సేవలు అందిస్తారని చెప్పేసి వీళ్ళకు కూడా ఒక ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. నా పేరు లక్ష్మణ్ నాయక్, ఏడీడీపీ నిజామాబాద్. నాతో ఏఈడిపి కిషన్ గారు కూడా రావడం జరిగింది. మేము ఆ న్యావనంది గ్రామాన్ని పరిశీలించి స్థానికంగా ఏఈ గారి ఆఫీస్లో మీడియా ముందు ఈ సమాచారం ఇవ్వడం జరుగుతుంది.
ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్తే జాయింట్ సర్వే చేసారు ఇద్దరు, ఇరిగేషన్ అండ్ రెవెన్యూ. చేసిన తర్వాత ఏం చేసారు? వర్ధన నాటకం ఆడతాను ఎందుకు ఆలోచించి ఏం చేసారు? వోల్టా చట్టం ప్రకారం అని చెప్పేసి చెప్పారు. ఒక బోర్ నుంచి రెండు వందల మీటర్లు ఆయన ఎట్లా ఇస్తాడు తెలుసా? ఆడు సాలరీ తీసుకుంటలేడు ఆ విధవ.